నంద్యాల చాపురేవుల గ్రామం పొలాలలో పొట్టేలు మంద చూసిన దొంగలు ఆటోలో పొట్టేలును తీసుకుపోతుండగా అతనిపై దాడి చేసి మేకల పోతును తీసుకుపోతున్నట్టుగా వెంటనే స్థానికులు ఆటోను ఆపి డ్రైవర్ను పట్టుకుని తాలూకా పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ సందర్భంగా మేకల మంద కాపలాదారుడు మాట్లాడుతూ, మేము గ్రామ పొలాల్లో పొట్టేలు మందను మేతకు తీసుకెళ్లడం జరిగిందని, కొంతమంది వ్యక్తులు రాత్రిపూట పొట్టేళ్లను ఎత్తుకుపోవడం జరుగుతుందని, మమ్మల్ని కత్తులతో బెదిరించడం చేస్తున్నారని, ఇప్పటికైనా పోలీసు అధికారులు అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
దా. మాది మేము ఒక జీవాల మంద యాదవులం, జీవాలు మేపుకుంటుంటిమి. ఒక ముగ్గురు వచ్చి జీవాలను పట్టుకొని బెదిరించి ఎత్తుకుపోవాలని ఒక అబ్బాయిని చూసి కొట్టి ఆటోలో వేసుకుంటుంటే మేము ఆ ఆటో బీగాలు, బండి బీగాలు తీసుకుంటిమి. తీసుకొని వచ్చి సారోళ్ళ స్టేషన్లో అప్పగించినాం. అప్పగించినాక మాకు ఇప్పుడు జీవాలు పోయినాయి. వాడు సవాల్ చేసిపోయినాడు. మేము మస్తుగా ఎత్తుకుపోయినా ఇప్పుడు కూడా ఎత్తుకుపోనీకి వచ్చినా ఆరు జీవాలు ఆటోలో వేస్తారా, మిమ్మల్ని చంపాలనా అన్నాడు. అంటే మేము మా పిల్లోళ్ళు వేరే వాళ్ళ మధ్యాహ్న దావన పోయి మనిషి రచించి పోయినాడు వాళ్ళను అరిచి. అందుకు మేము అందరం కలుసుకొని వచ్చి స్టేషన్ సార్ వాళ్ళ కాడికి వచ్చేసినాం.
నా పేరు, మేము కంప చెట్లలో ఉంటే మేపుతున్నాం సార్. ఈయన వెనకాల ఉన్నాడు, మేము ముందర ఉన్నా. వాళ్ళు వచ్చి వీళ్ళ పిల్లనేలే వాళ్ళు వచ్చారు. తర్వాత వాళ్ళు వచ్చి దుంకి నన్ను కొట్టి జీవాలను ఎత్తుకోవడానికి ట్రై చేసినాం సార్. మేము బండి తాళాలు అవి తీసుకున్నాం అంతే సార్. సంపుదా దింపుతా అంటాం సార్. కొట్టినారు నన్ను, సంపుదా దింపుతా అంటాం. కంప చెట్లలో దొబ్బినారు సార్. ఇక్కడ కొట్టినారు సార్.